Friends, welcome to Gana Maddilety channel. Friends, Sanagandla గ్రామం, గూడూరు మండలం, కర్నూలు జిల్లా, కోడుమూరు తాలూకు వస్తుంది. రెండు, ఒకటి పాలపల్ల కోడ, ఒకటి రెండు పళ్ళ కోడ, రెండు కోడలు అమ్మకానికి వచ్చాయి. సనగండ్ల నుంచి గోపాల్ గారు ఈ కోడలు రెండు అమ్మకానికి పెట్టారు. సైజు మాత్రం యాభై ఎనిమిది సైజు ఉన్నాయట. సో నచ్చిన వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి, రైతు నెంబర్ టైట్లో ఉంటుంది. ఇంకా అలాగే ఇలాంటి కోడలు మీ దగ్గర కూడా అమ్మకానికి ఉంటే వీడియో ఫోటో తీసి ఛానల్ నెంబర్కు వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. మన channel number nine double five zero seven one eight five three zero. So video photos mobile అడ్డంగా పెట్టి తీసి పెట్టండి. వీటి యొక్క ధర వచ్చేసి రెండు లక్షల యాభై వేలు చెప్తున్నారు. ఇది రైతు రేటు. మీకు ఒకవేళ ఇష్టం ఉంటే మాత్రం కాంటాక్ట్ అవ్వండి. Thank you.